నమస్తే. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్‌కి 100 సంవత్సరాలు వస్తున్నాయి ఈ విజయదశమికి. దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ పెద్ద పెద్ద కార్యక్రమాలే కాకుండా బస్తీ లెవెల్లో కార్యక్రమాలు, చిన్న క్షేత్రస్థాయిలో, కింది స్థాయిలో కార్యక్రమాలు చేస్తున్నది. నిన్నటి రోజు ముఖ్యంగా ఆర్ఎస్ఎస్లోనే ఒక విభాగమైన ముస్లిం రాష్ట్రీయ మంచ్, ముస్లిం రాష్ట్రీయ మంచ్ కూడా 25 సంవత్సరాలు పూర్తయినాయి. ఆ సందర్భంగా ఢిల్లీలో ఒక అఖిల భారత సమావేశం నిర్వహించారు. దాంట్లో ఈ మంచ్‌కి సంబంధించిన అఖిల భారత నాయకులు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన నాయకులు వాళ్ళ ఉపన్యాసాలను విన్న తర్వాత అసలు నాకైతే చాలా బాగా అనిపించింది. అందులో ఒక వక్త, ఒక నాయకుడు, ఆయన పేరు అబ్దల్. అబ్దల్‌గా అక్కడ వేదిక మీద చెప్పారు వారి ఉపన్యాసాన్ని. అబ్దల్ గారికి ధన్యవాదాలని. వారు ఒక మాట అన్నారు అబ్దల్ గారు, ముస్లిం రాష్ట్రీయ మంచ్ వేదికపై నుంచి నిన్న ఢిల్లీలో. అందరితోటి అదొక నినాదంగా అక్కడ వచ్చిన ముస్లిం సోదరులందరితోటి కూడా దాన్ని పలికించారు మూడు సార్లు ఆ నినాదాన్ని. వారు ఏమన్నారంటే, "मेरे अरब को जिस ठंडी हवा आती, जहां से ठंडी हवा आती है, वही मेरा देश है। मेरे अरब को जहां से ठंडी हवा आता है, वही मेरा मुल्क है।" అంటే అరబ్ దేశాలకు ఎక్కడి నుంచి అయితే చల్లటి గాలి వస్తుందో, అరబ్ దేశాలకు ఎక్కడి నుంచి అయితే చల్లటి గాలి వస్తుందో అదే నా దేశం, అదే నా దేశం అని దీన్ని ఆయన అందరితోటి మూడు సార్లు పలికించాడు దీన్ని. అంటే ఆయన ఎంత దేశభక్తి వాక్యాలు అందరితోటి పలికించాడో చూడండి. అంటే భారత్ ప్రపంచానికి చల్లటి గాలులు ఇచ్చే దేశం, ఈ భారతే మా దేశం అని చెప్పి ముస్లిం సోదరులు అనడం అనేది, దాన్ని వేలాది మంది ఒక సభా వేదికగా దాన్ని నినాదంగా పలకడం అనేది చాలా గొప్ప విషయం. ఎంతసేపు ముస్లింలు అనగానే ఈ దేశానికి ద్రోహం చేసేవాళ్ళు లేదా ఈ దేశంపై ద్వేషం ఉండేవాళ్ళు అన్న ప్రచారమే తప్పించి, నిజంగా ముస్లింలలో దేశభక్తులు లేరా? ఖచ్చితంగా ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. పేర్లు చదువుకుంటూ పోతే వందలు వేల పేర్లు చదవచ్చు, లక్షల పేర్లు చదవచ్చు. ఈ దేశానికి ఎంతో సేవలు చేసిన ముస్లింలు ఉన్నారు. ఈ మాతృభూమి కోసం ఉరికంబాలు నెక్కిన, స్వాతంత్ర పోరాటాలు చేసిన ముస్లింలు ఉన్నారు.
కాబట్టి రాష్ట్రీయ ముస్లిం మంచ్ ద్వారా ఆర్ఎస్ఎస్ చేస్తున్న ఈ దేశభక్తి పెంపొందించే కార్యం మరింత ముందుకు పోవాలి. ముఖ్యంగా వక్తలు ముస్లిం మహిళల సాధికారత విషయంలో కార్యక్రమాలు వివరించారు. ఏ విధంగా ముస్లిం సమాజంలోని మహిళలను ఇంకా అభివృద్ధి పదంకి తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తున్నాం ఈ మంచ్ ద్వారా, ఈ వేదిక ద్వారా. త్రిబుల్ తలాక్ విషయంలో ముస్లిం సమాజంలో పెద్ద ఎత్తున అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. ఆ త్రిబుల్ తలాక్ వల్ల బాధించబడ్డ కుటుంబానికి తెలుస్తుంది. ఆడపిల్ల తమ ఇంట్లో వచ్చి త్రిబుల్ తలాక్ ద్వారా భర్త నుంచి వేరు చేయబడి తన ఇంట్లో వచ్చి ఉంటే ఆ తండ్రికి తెలుస్తుంది ఆ బాధ, ఆ సోదరులకు తెలుస్తుంది. దాన్ని చాలా చక్కగా వీళ్ళు అడ్రస్ చేసి విజయవంతంగా ఈరోజు త్రిబుల్ తలాక్ అనే ఒక జాడ్యాన్ని ముస్లిం సమాజం నుంచి దూరం చేశారు. మరి రాబోయే రోజుల్లో రాష్ట్రీయ ముస్లిం మంచ్ ఇదే విధంగా విజయాలు సాధిస్తూ సంఘ్ లాగానే 100 ఏళ్ల ప్రయాణాన్ని చేయాలని కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.